హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక్కడ వచ్చేసి మాది కబోర్డు ఊడిపోయిందండి. వెయిట్ ఎక్కువ ఉండేసి మేము లైట్ వెయిట్ పెట్టమంటే మేము ఖమ్మంలో ఉన్నప్పుడు ఇక్కడ ఒక తెలిసిన అతను చేయించారనమాట. వుడ్ వర్క్ చాలా అంటే బాగున్నాయి, అంటే క్వాలిటీవి పెట్టారు. కానీ ఈ గోడలకు అవి సరిపోలేదు. ఇది ఎప్పటి నుంచి ఎవరి మీద పడుతుందా అని మేము భయపడుతూనే ఉన్నాం. అనుకున్నట్టుగానే జరిగింది. యాక్చువల్గా అయితే రెండు మూడు సార్లు మా వారు తీయడానికి ట్రై చేశారు కానీ అది రాలేదనమాట. లోపల మనకి ఆ సెల్ఫ్కి రాడ్లు వేస్తారు కదా, దాని లోపల నుంచి ఉంది స్క్రూ, మాకు తీయడానికి రాలేదు. అదే అదే వెయిట్ ఎక్కువై ఒక్కసారికే లూజ్ అయినప్పుడే తీద్దాం అనుకున్నారు. కాకపోతే అది గోడ గోడ లేసి వచ్చేసింది అనమాట. అది చూడు పెచ్చులాగా ఊడిపోయింది. దీవెన ఈరోజు ఈవెంట్కి వెళ్తుంది. అప్పుడు మేకప్ అంతా దాంట్లోనే ఉంటుంది అనమాట. మేకప్కి సంబంధించినవన్నీ కూడా దీవెన బ్యాంగిల్స్, ఆర్నమెంట్స్ అన్నీ కొన్ని కొన్ని ఇంట్లో ఏదైనా ఎక్స్ట్రా ఉంటే మాత్రం అక్కడ పెడుతూ ఉంటాను. నెయిల్ రిమూవర్ కోసం తీద్దామనేసి మా దీవెన్ బాబు వాళ్ళ తమ్ముడిని తీయమనింది. సండే రోజు ఇది, స్కూల్కి వెళ్ళలేదనమాట. తీయమనేసరికి డోర్ పట్టుకునేసరికి గట్టిగా లాగాడు. మామూలుగా అయితే చిన్నగా తీసివేస్తాం కానీ దాన్ని, ఇది వాడు తీయడం ఫోర్స్ గట్టిగా తీసాడు గుర్తులేక. అది ఊడేసి వచ్చి వాడి చేతిలో ఆగిపోయింది. ఈజీగా ఒక పది కేజీల పైనే ఉందన్నమాట. అది షార్ప్గా ఉండేసరికి ఇంకా ఎక్కడ చేతికి గుచ్చుకోలే, కోసుకోలేదు, ఒత్తుకుంది అంతే. ఒకవైపు నుండి పట్టుకున్నాడు, లేదంటే కూర్చోవడమో పడుకోవడం చేస్తే మీద పడితే మెడ కట్ అయిపోయేది. అంత వెయిట్ ఉందన్నమాట, అంత షార్ప్గా ఉంది అది. కబోర్డ్ చాలా బాగున్నాయి, అంటే కలర్ కానీ వుడ్ కానీ అదంతా ఏమంటారు దాన్ని, అంటే క్వాలిటీ చాలా బాగుంది. కానీ కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోయింది. మళ్ళీ పెట్టించాలి దాన్ని, పిలిపించాము, పెడతా అన్నారు ఒక టూ డేస్లో. ఈసారి మంచి కొంచెం స్టాండర్డ్గా ఉన్నవి, అంటే బాగానే ఉంది కానీ ఆ వాల్ చిన్నగా, ఇది వెయిట్ ఎక్కువేసరికి ఊడిపోయింది అనమాట. మార్నింగ్ అయితే కొంచెంలో ప్రమాదం తప్పింది అనుకోవాలి. ఎవ్వరం లేవు మంచం మీద. మా అత్తయ్య వచ్చిన దగ్గర నుంచి మంచం పైకి అనుకుని పడుకుంటున్నారు పాపం, అది ఎక్కడ ఊడిపడిద్దా అని మాకు కూడా భయం వేసేది. మేము తీద్దామని అనుకున్నప్పుడు రాలేదనమాట. అది ట్రై చేసినప్పుడు దానంతట అది కొంచెం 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 కొంచెంగా లూజ్ అయ్యి మొత్తానికి గోడకు గోడ పెచ్చు పెచ్చలేసి వచ్చింది. అట్లా అయింది. ఎందుకంటే వాడు తీయాలని తీసిండు కాబట్టి అది కొంచెం గట్టిగా లాగేసరికి వచ్చింది. లేదంటే దానంతట అది పడిపోతే ఎవరి మీద పడేదో సడన్గా. లేచిన టైం బాగుంది కాబట్టి కొంచెం ఎవరికి ఏం కాలే. మా దీవెన్ బాబుకి రైట్ హ్యాండ్కి కొంచెం ఒత్తుకుంది అంతే, రెడ్గా కూడా అవ్వలే కానీ కొంచెం ఆ వెయిట్ ఆపేసరికి వాడు డోరు సగం ఊడి సగం అట్లనే ఉందన్నమాట, అది పడిపోతుంది అనేసి ఇట్లా పట్టుకున్నాడు. ఇంకా నేను వెళ్ళేసి మొత్తం తీసా అనమాట. ఇక్కడ వచ్చేసి దీవెన రెడీ అవుతుంది. మొత్తం స్నానం చేసేసింది, హెడ్ బాత్ కూడా చేసుకుంది. ఇంకా హెయిర్ డ్రైయర్ ఒకటి పెట్టాలి. ఈలోపు కొంచెం ఇది పెట్టేసుకుంటే హెయిర్ డ్రై అవుతుంది కదా అనేసి. ఈవెంట్ ఏంటి అంటే మనకి థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఈటీవీ థర్టీ ఇయర్స్ అయిపోయింది. లాస్ట్ ఏమో ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్ చేశారు. ఇంకా అప్పుడు వీళ్ళు వెళ్ళలే కాబట్టి చిన్న పిల్లలు, యాక్చువల్ మనం కూడా చిన్నగానే ఉండుంటాము మ్యాక్సిమం. అయితే థర్టీ ఇయర్స్ సెలబ్రేషన్ చేశారు. దాంట్లో మల్లెమాల నుండి జబర్దస్త్కి సంబంధించిన వాళ్ళు వెళ్ళారు గెస్ట్ లాగా. దాంట్లో చైల్డ్ ఆర్టిస్ట్లో ఓన్లీ త్రీ మెంబర్స్ మాత్రమే సెలెక్ట్ అయ్యారు. యోధ, దీవెన, నేహాంత్, వీళ్ళు ముగ్గురు వెళ్తున్నారనమాట. మామూలుగా ఇప్పుడైతే ఈ డ్రెస్ మీద కాదు, వేరే డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, అది వేసుకొని రెడీ అవుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిన వెళ్ళేటప్పుడు సింపుల్గానే ఉండాలి కాబట్టి ఇక్కడ యోధ వాళ్ళ ఇంటికి వెళ్ళా, చందనే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈవినింగ్ యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ నుంచి వెళ్ళి ట్రాఫిక్లో మళ్ళీ లేట్ అవుతుంది అనేసి లెవెన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఇంకా అక్కడికి వెళ్ళి డ్రెస్ అయితే వేసేసుకొని మేకప్ వేసుకొని అక్కడ నుంచి రెడీ అయితే మనకి వనస్థలిపురం నుండి దగ్గర కాబట్టి రామోజీ ఫిలిం సిటీ పెద్ద ట్రాఫిక్ ఏమి ఉండదు. మా దగ్గర నుంచి ఇక్కడ మనకి కృష్ణానగర్ అమీర్పేట దగ్గర నుంచి లోకల్ ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కదా. ఆ జర్నీ అంతా చేసేసరికి ఇంకా మిడి ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. అందుకనే మధ్యాహ్నమే వెళ్ళిపోయారనమాట. అక్కడికి వెళ్ళి రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. అది కూడా వీడియో షూట్ చేశారు, కావాలంటే మీరు అప్లోడ్ చేస్తాం చూడండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత పెడితే పెట్టాలి. మామూలుగా ఏ షూటింగ్స్ అయినా వాళ్ళు రాకముందుకే ప్రోమో కానీ లేదంటే డ్రెస్సెస్ కానీ అక్కడ ఏదైనా వచ్చిన తర్వాతనే మనం రివీల్ చేయాలి, లేదంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారనమాట. కొంతమంది తెలియక చేస్తూ ఉంటారు, అట్లా కాదు. వాళ్ళు ప్రోమో లేదంటే వాళ్ళు ఏదైనా అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పుడు మాత్రం మనం అవన్నీ పెట్టడానికి ఉంటుందన్నమాట. అలా చెప్పకుండా తెలియకుండా పెట్టకూడదు. ఫైనల్గా వీళ్ళు వెళ్ళేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఆ రోజు పూరి చేసా టిఫిన్, దీవెనకు కూడా తినిపించేసి వాటర్ బాటిల్ తనకు కావాల్సిన లగేజ్ అంతా బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా రెండు తీసుకెళ్ళింది, అత్తయ్య తీసుకొచ్చిన గాగ్రా ఒకటి, చందు అన్నయ్య వాళ్ళు పెట్టింది ఒకటి, షరారా గరారా అనమాట అది. ఇంకా బర్త్డే కూడా మేము తీసుకొచ్చాము, అది కూడా ఒక వీడియో చేసాము. రేణు వాళ్ళు తీసుకొచ్చిన గిఫ్ట్లు అవన్నీ కూడాను ఏమేమి వచ్చాయనేసి వీడియో షూట్ చేసాము. కాకపోతే అది ఇంకా ఎడిటింగ్ అవ్వలేదు. వీడియోస్ చాలా ఉన్నాయి కానీ నాకేం పని అవ్వట్లేదు అనమాట. దానివల్ల ఒక్కొక్క వీడియోని పెట్టాల్సి వస్తుంది. వీలుంటే నిన్న ఒక రెండు ఎడిట్ చేసాము. ఈరోజు కూడా తొందరగా పని అయిపోతే ట్రై చేయాలి. వీడియోస్ అన్నీ ఇంకా నాన్ వెజ్ ఉన్నవి, ఇంకా ఫోర్ వ్లాగ్స్ ఉన్నాయి చేసినవి. అందుకే ఇప్పుడు ఏం షూట్ చేయట్లేదు, ఓపిక కూడా ఉండట్లేదు అనమాట. ఇంకా అవి పాతవి పెట్టేసిన తర్వాత కొత్తవి చేయొచ్చు అని ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఫోన్ అంతా క్లియర్ చేసేసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఇంకా రెగ్యులర్ వ్లాగ్స్ అయితే షూట్ చేస్తాను. ఒక ఈ రెండు రోజులు మాత్రము బర్త్డేకి సంబంధించినవి బట్టలు, మెయిన్ ఆ కబోర్డ్ అంతా ఊడిపోయింది కదా, కబోర్డ్స్ ఉంటే ఏంటంటే డస్ట్ ఎక్కువగా ఉం ఎక్కువగా ఉండదు, ఉంటుంది కానీ ఎక్కువగా ఉండదు. మెయిన్ ఏంటంటే కనిపించదు కాబట్టి ఏది ఎక్కడి నుంచి తీసుకొచ్చినా దాంట్లోనే పెట్టేస్తాము. క్లీన్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ డే బ్లాగ్లో చూపిస్తాను మీకు ఎంత చెత్త వెళ్ళిందో. అంటే చెత్త కాదు, అవసరం లేనివన్నీ, పిల్లలు ఆడుకునే బొమ్మలు, వాళ్ళ బుక్స్, ఏదేదో పేపర్సు, ఇంకా ప్రాజెక్ట్ వర్క్ చేయడానికి ఎక్కువ ఎక్కువ అవి తీసుకొస్తారు కదా కలర్ షీట్స్, అవన్నీ కూడా తీసుకొచ్చేసి కబోర్డ్లో పెట్టేశారనమాట. అవసరమైన అన్నీ ఉంచి ఫోల్డ్ చేసి ఒక కవర్లో పెట్టాను, మిగిలినవన్నీ పడేసాను. ఆ వాచెస్వి ఫాస్ట్ ట్రాక్ వాచెస్ డబ్బాలు అయితే సెల్ఫ్ నిండిపోయింది, దాంట్లో కొన్ని పాతగా అయిపోయినాయి అన్నీ పడేసాను డబ్బాలు. ఒక రెండు మూడు వాళ్ళు కాయిన్స్ అవి దాచుకుంటారనమాట దీవెన వాళ్ళు. కాయిన్ అవి మామూలుగా నోట్లేమో పిగ్గీ బ్యాంక్లో వేసేసుకుంటారు, కాయిన్స్ మాత్రం సపరేట్గా దాచుకుంటారు. వాటి వరకు ఉంచాను. మేకప్ కూడా అన్నీ నిన్న వాష్ చేశాను. బ్రష్లు కూడా చాలా రోజులు అయిపోయింది, ఆ పౌడర్ వేసుకునేవి, ప్యాడ్స్ కూడా అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. బాగా దానికి ఒక లిక్విడ్ ఉంటుంది, అది వేసుకొని క్లీన్ చేసి తూడ్చి ఆరబెట్టేసి మేకప్ బ్యాగ్ కూడా మొత్తం తీసి క్లీన్ చేశాను. అంటే హడావుడిగా షూటింగ్లో వేసుకున్నప్పుడు లిప్స్టిక్ బ్రష్ల నుండి మొత్తం అన్నిటికీ అంటుతుంది కదా, టిష్యూ తీసుకొని మొత్తం అంతా తూడ్చేసి దేనికి దాన్ని నీట్గా పెట్టాను. బ్రష్లు ప్యాడ్స్ అన్నీ కూడా వాష్ చేసి పెట్టేశాను. ఆ కబోర్డ్లో అవన్నీ ఒక్కొక్క సెల్ఫ్ పైనుంచి తీసుకుంటూ దులిపి మళ్ళీ ఆ షీట్ తూడ్చేసి మళ్ళీ వేసి అన్నీ లైన్లో పెట్టేశాను. దాంట్లో సగం తీసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. అందుకే నాకు కబోర్డ్స్ ఎక్కువగా ఇష్టం ఉండదు, ఎందుకంటే లేకపోతే బయటికి కనిపిస్తుంది కాబట్టి ఏం పెట్టాలి ఏం పెట్టొద్దు అనేసి ఎక్కువ చెత్త చెత్తగా లేకుండా నీట్గా ఉంటుంది. కబోర్డ్స్ లేకపోతేనే ఇష్టం నాకు. కాకపోతే డస్ట్ వస్తుంది, ఇక ఏదైనా మన పనిలో ఇట్లా బిజీగా ఉన్నప్పుడు క్లీన్ చేయనప్పుడు చూడడానికి బాగోదు అని, అంతేగాని నీట్గా ఉంటుంది కిచెన్ కానీ చూడండి. కబోర్డ్స్ కంటే డీప్ క్లీనింగ్ చేసినప్పుడు మనం నీట్గా దులిపి ఎప్పటికప్పుడు కడిగి తూడ్చి పెట్టుకున్న కిచెను నీట్గా ఉంటుంది. ఎక్కడ ఏది ఉందో కూడా తొందరగా అందుతుంది, కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బట్టలన్నీ పెట్టేస్తున్నాను, దీవెనకు అన్నీ సర్దేస్తున్నాను. నెయిల్ పాలిష్ వేసాను ఇందాక. ఫస్ట్ మ్యాట్ తీసుకున్నాం అనమాట. మ్యాట్ నెయిల్ పాలిష్ అంటే షైనింగ్ ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. దానిపైన వైట్ కోట్ది మనకి జెల్ టైప్లో వస్తుంది అనమాట. అది వేసుకుంటే అప్పుడు షైనింగ్ వస్తుంది. అది ఒక్కొక్కటి సెవెంటీ రూపీస్ పడింది నెయిల్ పాలిష్. చాలా బాగుంటుంది, మ్యాట్ లిప్స్టిక్ లాగా. దానిపైన మళ్ళీ లిప్ గ్లాస్ వేసుకోవాలి, షైనింగ్ ఉంటుంది. ఈ టవల్స్ అన్నీ తల స్నానం చేసేసి అందరూ స్నానాలు చేసేసారు. ఇంక నేను ఒక్కదాన్ని చేయలేదు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు కిచెన్ క్లీన్ చేసుకొని ఆ పూరి చేసినవి ఆయిల్ గిన్నెలంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసి గిన్నెలు ఎక్కడొక్కడ సర్దేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా అంత ముందు రోజేమో బీరువా మొత్తం క్లీన్ చేశాను. దీవెన కొత్తగా వచ్చే డ్రెస్సులన్నీ ఒక సెల్ఫ్లో పెట్టేసుకొని అవసరం లేనివన్నీ తీసేసి ఒక కవర్లో పెట్టేసి ఉంచాను అనమాట, పొట్టిగా అయిపోయినవన్నీ. నెక్స్ట్ ఇంక ఈ కబోర్డు కూడా సర్దేశాను. బెడ్రూమ్లో ఉన్నది పిల్లలు బట్టలు అటు ఇటు అయిపోయాయి, రెండు మూడు రోజులు ఎట్లా పడితే అట్లా తీస్తారు కదా, అవన్నీ అయిపోయిందనేసి మళ్ళీ తీసి దులిపి అన్నీ ఎవరికి వాళ్ళకి లోపల పైకి కిందికి అవుతూ ఉంటాయి, దొరకవు చాలా వరకు టీ షర్ట్స్ అవి వేసుకున్నవి వేసుకుంటూ ఉంటారు.
అవి కూడా నీట్గా సర్దేసి పెట్టాను. బీరువా అయిపోయింది, కబోర్డ్ అయిపోయింది. ఈరోజు హాల్లో డోర్ ఊడింది కదా కబోర్డు, అది బయట పెట్టేసి జాగ్రత్తగా మొత్తం అంతా డీప్ క్లీనింగ్ చేసేసాను. అది కూడా చాలా నీట్గా ఉంది. ఆ తర్వాత ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు వంట చేశాను అనమాట. టైం వన్ అయింది. ఆ టైంకి వంట చేశాను. బీరకాయ పచ్చడి చేసేసుకొని ఇంకా అన్నం తినేసి కాసేపు పడుకున్నాను. ఇప్పుడు ఒక వన్ వీక్ నుండి అసలు రెస్ట్ లేకుండా షాపింగ్ అని తిరగడము, బర్త్డే కని అదని ఇదని ఏదో ఒక వస్తూనే ఉంది పని, సరుకులని, కూరగాయలని, ఇల్లు క్లీనింగ్ అని, పండగలు వస్తున్నాయి అనేసి చేయడమే సరిపోతుంది. మామూలుగానే నాకు బాగా రైట్ హ్యాండ్ నొప్పి లేస్తుంది, షోల్డర్, భుజము ఇంకా ఎక్కువ నొప్పి అయిపోయింది అనమాట. నైట్ నిద్ర కూడా పట్టట్లేదు ఈ పెయిన్కి. ఇంకా ఫోన్ పట్టుకోవడం, ఎడిటింగ్కి, వీడియో తీయడానికైతే పెద్దగా ఏం ప్రాబ్లం లేదు. నేను రింగ్ లైటే యూజ్ చేస్తాను, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా మొబైల్ పట్టుకొనే ఇవ్వాలి, అలా ఉంటుందన్నమాట. దీవెనకేమో లేట్ అవుతుందేమో అనేసి వాళ్ళ నాన్న హెయిర్ డ్రై చేస్తున్నారు హెయిర్ డ్రైయర్ తోటి. దీంట్లో అంటే హెయిర్ డ్రైయర్ పెట్టుకుంటే ఏం కాదు, చాలామంది ఎక్కువ హీట్ పెట్టుకుంటారనమాట, బాగా కాలేదు కాలేదు పెట్టుకుంటారు. దీంట్లో అట్లా ఏం ఉండదు. ఇది అగారోలో తీసుకున్నాము, కూల్ ఉంటుందన్నమాట. మొత్తం చల్లటి గాలి వస్తుంది, దాంతో హెయిర్ అనేది డ్రై అవుతూ ఉంటుంది. అర్జెంట్ అన్నప్పుడు ఎక్కువ తడిగా ఉంది అర్జెంట్ అన్నప్పుడు మాత్రమే హీట్ మనం దాంట్లో కూడా అడ్జస్ట్ చేసుకోవడం, నార్మల్ హీటు, ఎక్కువ హీటు అట్లా. మేము మ్యాక్సిమం ఎక్కువ కూలే యూజ్ చేస్తాము. చాలామంది పెట్టకూడదు పెట్టకూడదు అంటారు, కానీ దాంట్లో మనం తీసుకునే ఐటెంని బట్టి ఉంటుంది అనమాట. కొన్నిట్లో ఓన్లీ హీట్ మాత్రమే ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు. దీంట్లో అలా ఏమి ఉండదు. మేము తీసుకున్న మూడు హెయిర్ డ్రైయర్లు కూడా అలాగే ఉంది, కూలు, హాట్. ఒకటేమో స్ట్రైట్నింగ్ చేసుకునేది. ఇంకా బ్యాగ్లో దీవెనకు సంబంధించినవి మేకప్వి, బ్యాంగిల్స్, ఆ కబోర్డ్లో ఉన్నవి ఇయర్ రింగ్స్, వాచెస్, బ్రాస్లెట్స్, ఏది సూట్ అవుతే అది పెట్టుకోవడానికి అన్నీ సర్దేశాను. షూటింగ్కి వెళ్తే ఏముంది ఏముండదు, లేచి వెళ్ళిపోతారు అక్కడ అని. వీళ్ళు మాత్రం అట్లా మొత్తం సర్దడానికి కానీ, వచ్చిన తర్వాత సర్దుకోవడము, ఏది ఏది కావాలో తీసుకెళ్ళడము, ఒకటికి రెండు స్క్వేర్లో పెట్టుకోవాలి, ఎందుకంటే జా అంటే సిచ్యువేషన్ బట్టి. ఇక్కడ బ్రాస్లెట్ పెట్టినా అన్నాను, వద్దులే కవర్లో పెట్టేసే అమ్మా అనింది, ఎందుకంటే ఆల్రెడీ చేతికి ఒకటి ఉంది బ్లాక్ది. ఇంకా వాచ్ కూడా పెట్టమనింది అనమాట, అది కూడా కవర్లో పెట్టేశాను. అన్నీ ఒక రెండు డ్రెస్సెస్ పెట్టాను, ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకుంటారు, ఏది కావాలంటే అది అనేసి. మా దీవెన్ బాబు సండే కదా, పాప ఏం చేయాలో తెలియట్లేదు వాడికి, టీవీ చూడడం అది చూడడం అని. లాస్ట్ ఇయర్ బెల్ట్ ఇప్పుడు దొరికింది, అది దొరకలేదనేసి బెల్ట్ కొత్తది తీసుకున్నాము, అదే చూసుకుంటున్నాడు. చూద్దాం ఇప్పుడు పట్టిద్దేమో అని. టైట్ అయిపోయింది అనమాట.
మా దీ నా చేతికి ఆ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసాడు అనమాట మా దీవెన్ బాబు, అదే బ్లూ కలర్ది. మొత్తానికైతే ఇలా జరిగిందనమాట. ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఇంకా నేను జడ వేసేసి పోనీ పెట్టేశాను. హెయిర్ అయితే పూర్తిగా డ్రై అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఇయర్ రింగ్స్ పెట్టేసి ఇస్తున్నాను, చూపిస్తాను చూడండి. రెండు జతలు తీసుకొచ్చాము ఇలాంటి వైట్ ఇది. ఒకటి బర్త్డే రోజు పెట్టుకుంది, ఇంకోటి నార్మల్ ఇంకొకటి ఉంది. ఇంకోటి బుట్టలు తీసుకున్నాము, అవి అయితే హాఫ్ శారీ మీద బాగుంటాయి అనేసి. మా దీవెన్ బాబు చూడండి, అది ఫోల్డ్ చేద్దామని వాళ్ళ నాన్న తీస్తుంటే వాళ్ళ అక్కకి మళ్ళీ హెయిర్ డ్రై చేస్తానని తీసుకొని పెడుతున్నాడు. బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివి హెయిర్ డ్రై చేయడము, కొత్త కొత్త వస్తువులు. లెఫ్ట్ హ్యాండ్ అనమాట దీవెన్ బాబు లెఫ్ట్ హ్యాండరు. ఒక తినడం మాత్రమే రైట్ హ్యాండ్, మిగిలిన పనులన్నీ కూడాను లెఫ్ట్ హ్యాండ్తోనే చేస్తాడు. ఏదైనా తీయడం, పట్టుకోవడం గ్రిప్ కోసం, అది హెయిర్ డ్రై చేయడం తీసి వాడికి పెట్టుకుంటున్నాడు, వాళ్ళ నాన్నకు పెడుతున్నాడు చూడండి. జుట్టు అంతా చిక్కు చిక్కు చేసేసారు. ఈ టాప్ వచ్చేసి మొన్న ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాము, త్రీ సెవెంటీ రూపీస్ పడింది. బాగుంది. దీవెనకు బ్లాక్ అంటే ఇష్టము, నాకు కూడా బ్లాక్ ఫేవరెట్ కలర్ అనమాట. చాలా బాగుంది టాపు, క్లాత్ బాగుంది మెయిన్గా, టాప్ కంటే కూడా లోపల క్లాత్ కానీ పైనది కానీ ఎంత బాగుందో, చాలా సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, వేసుకున్న వేసుకున్నట్టుగా. మొత్తానికైతే లగేజ్ సర్దడం అయిపోయింది. ఇయర్ రింగ్స్ కూడా తీసేసి ఒకటి రెండు, ఒకటి ఎల్లో డ్రెస్కి అలాగే కొంచెం పింక్ డ్రెస్కి సరిపడా పెట్టేశాను ఆ కవర్లో. మొత్తం అయిపోయింది. షూటింగ్కి వెళ్ళాలంటే ఇన్ని సర్దాలన్నమాట. ఆర్నమెంట్స్, బట్టలు, చెప్పులు రెండు జతలు, కెమెరాలు, మైకులు, వాటర్ బాటిల్స్, ఫుడ్. మామూలుగా షూటింగ్కి వెళ్తే టిఫిన్స్, స్నాక్స్ ఇవన్నీ. ఇంకా షూటింగ్ మామూలుగా రెగ్యులర్ జబర్దస్త్ వాటికి వెళ్తే మాత్రం ఇంకా saris, petticoats, blouses, half saris, మామూలుగా ఏ స్కిట్ చేస్తారో ఏం చేస్తారో తెలియదు కాబట్టి అన్నీ పెట్టుకోవాలి. ఒక్కొక్కటి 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 ఒక్కొక్క వెరైటీ, దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి. మొత్తానికైతే బ్యాగ్ ప్యాక్ చేసేసాను. ఇక్కడ మా వారేమో వీడియో అక్కడికి వెళ్తున్నామని షూట్ చేస్తున్నారు. అది కూడా అక్కడ ఫుల్ వీడియో ఉంటుంది. దీవెన రెడీ అయిన తర్వాత డ్రెస్ వేసుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది, కొత్త డ్రెస్. ఆ వీడియో అయితే ఇంకా అప్లోడ్ ఎప్పుడు అవుతుందో చూడాలి. మళ్ళీ ఏదో మర్చిపోయాను, మళ్ళీ బ్యాగ్ తీసి మళ్ళీ బ్యాగ్లో పెడుతున్నాను. మర్చిపోలేదు, ఈవెంట్కి ఏమంటారు దాన్ని, ఇన్విటేషన్ ఇచ్చారనమాట. ఆ ఈవెంట్కి ఇవి ఉంటేనే మన లోపలికి వెళ్ళడానికి అవుతుంది. ఒకటి యోధాది, ఒకటి దీవెనది. ఎందుకంటే మా ఇంటి దగ్గరలోనే కాబట్టి ఆఫీస్ అది మా వారే తీసుకొచ్చారు ఇద్దరివి కూడాను, మా ఇంట్లోనే ఉన్నవి. చూసారు అవి రెండు వెళ్ళేటప్పుడు. అవి ఉంటేనే, ఇన్విటేషన్ కార్డ్స్ ఉంటేనే చెప్తారనమాట, ఒక దాని మీద దీవెన, ఒక దాని మీద యోధ అని.
అలాగా మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు కొత్తవి చెప్పులను శాండిల్స్ తీసుకుంది దీవెన కొత్త డ్రెస్ మీదకి. అట్టాలు అవి ఇవి అన్నీ బయట పడేసాను. ఇంటి నిండా చెత్త చెత్తగా ఉంటే అస్సలు నచ్చదు నాకు. ఏదైనా కొత్త బట్టలకు వచ్చిన అట్టాలు కానీ చెప్పులు కానీ అన్నీ కవర్లో పెట్టేసి డస్ట్ పడకుండా పెడతాను. చెప్పులు స్టాండ్లో పెట్టిన ఆ డబ్బాలు కూడా సరిపోవన్నమాట ఆల్రెడీ. ఇవి కొత్తవి కాబట్టి అప్పుడే ఓపెన్ చేసి ఇంట్లో వేసుకుంది. ఇంకా రెగ్యులర్గా వేసుకోవడానికి తీసుకుందనమాట. అవి ఎక్కడున్నాయి? బ్యాగ్లో పెట్టిందా మళ్ళీ? నిన్న శాండిల్స్ వేసుకొని వచ్చిందిగా, బ్లాక్ ఏం చేశారు? ఆడే వదిలేసి వచ్చిందా?
నేను తెచ్చుకోలేదా?
ఏమో మరి, డ్రెస్ ఒకటే ఉంది అందులో.
ఆ, బ్యాగ్లో ఉన్నాయి, నువ్వు తీలే.
అదే అడుగుతున్నా.
బ్యాగ్లో ఉన్నాయి, బ్యాగ్లో ఉన్నాయి.
అదనమాట. రెండు జతలు అయితే ఒకటి వేసేసుకుంది. ఇలా ఉంటుంది. ఇంకా జుట్టు కాబట్టి జుట్టుకే జుట్టు ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. చాలామంది అడుగుతున్నారు హెయిర్కి ఏం పెడతారు, ఏం పెడతారు, ఏం పెడతారని. మనకి హెయిర్కి ఏం పెట్టాలన్నా ఏం పెట్టినా పెట్టకపోయినా తీసుకునే ఫుడ్డును బట్టి, మెయిన్ జీన్స్ని బట్టి. ఇప్పుడు అమ్మ నాన్నకి, అమ్మమ్మ నానమ్మ వీళ్ళకుంటే అక్కకి, అట్లా జీన్స్ని బట్టి కూడా ఉంటుంది. మెయిన్ మెయిన్ తీసుకునే ఫుడ్ కూడా, ఫుడ్ వల్ల కూడా మనకి ఏదైనా సరే ఫుడ్ ద్వారానే క్యూర్. లావు అవ్వాలన్నా, బక్కగా అవ్వాలన్నా, జుట్టు పెరగాలన్నా, ఊడిపోవాలన్నా మనం తీసుకునే ఫుడ్ మీదనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆధారపడి ఉంటుంది అనమాట. లోపల నుంచి ఉండాలి ఏదైనా, ఇంటర్నల్గా ఉంటేనే మనకి ఏదైనా ఉంటుంది. పైనుంచి ఇంకా ఆయిల్స్ ఏది పెట్టినా కొంచెం స్మూత్ అవ్వడానికైతే ఏదైనా పేస్ట్ అలాంటివి పెట్టుకోవచ్చు. కానీ మనం బనానా అలాంటివి హెయిర్ గ్రోత్ అవ్వడానికి మాత్రం ఆయిల్ కూడా యూజ్ అవుతుంది, కాకపోతే అంతగా అవ్వదు. మనం తీసుకునే ఫుడ్ జుట్టుకైతే ఏమేం కావాలో అవి, హెయిర్ ఫాల్ అవ్వకుండా హెయిర్ పెరగడానికి అవి తీసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, చెప్పులు వేసుకుంటే నాకంటే హైట్ అయిపోయింది మా దీవెన. ఆడపిల్లలు చాలా తొందరగా పెరిగిపోతారు కదా, ఒక వన్ ఇయర్లోనే పెద్దగా అయిపోయింది దీవెన.
నువ్వెందుకు అడగలే? నువ్వెందుకు అడగలే?
నేను నా ఏజ్కి నేను అప్పుడు పెరిగినంత అంతేగా. ఇప్పుడు అందరు పేరెంట్స్ కూడా మీకంటే కూడా హైటే అవుతాడు నానిగాడు. పేరెంట్స్ కంటే పిల్లలందరూ ఎందుకు మరి మామయ్య ఎందుకు మామయ్య ఎందుకు మీ అంత లేరు, మీరెందుకు మామయ్య అంత లేరు, అదంతే. ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా డిజైన్ చేస్తారనమాట దేవుడు. ముక్కులు, మూతులు, హైట్లు అట్లా ఉంటుంది అనమాట. ఆడపిల్లలు ఎయిటీన్ ఇయర్స్ వరకు పెరుగుతారని అంటారు. ఇక ఆ తర్వాత కష్టం అంట, డాక్టర్స్ కూడా చెప్తున్నారు. మనం ఏం చేసినా సరే ఆ ఏజ్ వరకే వాళ్ళకి ఇచ్చే ప్రోటీన్స్ అయినా ఏదైనా సరే అయిపోయిందండి మొత్తానికి రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంకా వాటర్లో బాటిల్లో కూడా వాటర్ పట్టేసి ఇచ్చాను. జీన్స్ ఏమో లూజ్ ఉందన్నమాట కొంచెము. ఇంతకుముందు మొన్న వేసుకున్న జీన్స్ ఏమో కొంచెం లావు ఉండే. చూడండి దీవెన అప్పుడు వాళ్ళ నాన్నకి నెక్ వరకు వచ్చేసింది, ఇంకా హైటే ఉంది. అది చిన్నప్పుడేమో అక్కలు పెద్దగా తమ్ముళ్ళు చిన్నగా ఉంటారు. ఒక టీనేజ్ వచ్చిన తర్వాత ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ తమ్ముళ్ళు ఏమో హైట్ అయిపోతూ ఉంటారు, అక్కేమో చిన్నగానే ఉంటుంది, చెల్లిలాగా ఉంటుంది అనమాట. చాలా మందిని గమనించాను నేను, అక్కేమో చెల్లిలాగా తమ్ముళ్ళేమో అన్నల్లాగా ఉంటారు. అది మొత్తానికైతే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. Thank you so much ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. అలాగే మన Maa Palle Vanta channel మొన్నటితోటి టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఫైవ్ ఇయర్స్ కష్టానికి టూ ల్యాక్స్. ఎందుకంటే మనం ఏమీ చేయకుండానే జెన్యూన్గా ఉన్న సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వల్లనే, మీ సపోర్ట్ వల్లనే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా హ్యాపీ. అంటే స్లోగా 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 గ్రోత్ అయింది. ఇంకోటి ఏంటంటే మనకి ఛానల్స్ అన్నిటికి కూడాను అఫీషియల్ మార్క్ వచ్చిందనమాట. ఇప్పుడు ఇట్లా టిక్ మార్క్ ఉంటుంది కదా బ్లూ కలర్లో, అది కూడా వచ్చింది. అది వస్తే ఏంటంటే మనకి ఇంకా యూట్యూబ్ నుండి ఏమీ ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదని అర్థం. అందుకే రెండు మూడు సార్లు దీవెన ఛానల్ హ్యాక్ అయినా తొందరగా ఇచ్చేసారనమాట. అంటే అది అన్నీ అంటే ఏమి గైడ్లైన్స్కి విరుద్ధంగా మనం ఏం చేయకుండా ఛానల్ జెన్యూన్ అని మనం పెట్టే వీడియోలు కంటెంట్ అంతా ఓన్ ఉంటుంది కాబట్టి అట్లా వస్తుంది. అలాంటి అది వచ్చిందంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.